పైన పోయిన వాళ్ళు కింద దిగాలి. ఒక ఫీల్డ్ తప్ప, ఒకే ఒక ఒకే ఒక ఫీల్డ్ తప్ప, అది ఆధ్యాత్మికం, స్పిరిచువాలిటీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, నాకు కొంచెం సపోర్టింగ్లా మోటివేషన్లా ఉంటుంది. సో ఇక మన వీడియో మొదలు పెడదామా? నాకు కోరికలు వదలాలని లేదు. అసలు ఈ కోరికలను ఎందుకు పట్టుకొని ఉంటున్నాం? మనం పుట్టడానికి కారణం, చేయవలసిన కర్తవ్యం ఇవేమీ పట్టించుకోకుండా ఎందుకు ఆశలతో కోరికలతో పరిగెడుతున్నాం? డబ్బు, ఇల్లు, పిల్లలు, భార్య, ఇంకా కార్, బైక్ ఇవి అవసరాలకు మన జీవితంలోకి వచ్చాయా? లేదా మన కోరికల లిస్టులోనే ఇవి తెలియకుండానే ఒకటికి ఒకటిగా మరొకటిగా తోడుగా వచ్చాయా? మనలో చాలామందికి కోరికలు వదలాలి అని ఉండదు. నాకు అయితే లేదు. ఇంకా కొన్ని చేయవలసిన పనులు, తీరని కోరికలు ఉన్నాయి. మరి మనం ధ్యానం, సాధన చేయాలంటే ఈ కోరికలు అడ్డుపడతాయా? మన సాధన ప్రయోజనం సున్నానా? ఇన్ని కోరికలు, బాధ్యతలు పెట్టుకొని ఈ ఆధ్యాత్మిక మార్గం సరైనదేనా? అలా అయితే రాజులు, దేవుళ్ళు కూడా పెళ్ళి, ఈ సంసారం వదిలేయాలి కదా. ఈ బాధ్యతలు, బంధాలు ఎందుకు? మన హిందూ సాంప్రదాయం వివాహానికి చాలా పెద్దపీట వేసింది. మరి మనం జయించవలసిన అరిషడ్ వర్గాలలో కామ, క్రోధ, లోభ, మదమాశ్చర్యాలు ఉన్నాయి. మరి పూర్తి చేయవలసిన ధర్మాలు అదే ధర్మార్థ కామ మోక్షాలు. దీంట్లోనూ కామం ఉంది కదా. అందుకే కదా కామాన్ని ధర్మబద్ధం చేయడానికి పెళ్ళి అనేది ముఖ్యమైంది. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఈ మూడు దశలలో బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం ఇదే చివరిది. అదే చివరిగా అన్నింటినీ త్యజించి రాజులు కూడా తమ రాజ్యాలన్నీ త్యజించి ఋషులుగా మారారు. అందుకే వారిని రాజర్షులు అని అంటారు. వైరాగ్యం రావాలి అంటే సర్వాన్ని త్యజించి అడవికి వెళ్ళటం కాదు, జీవితాన్ని అర్థం చేసుకోవటం, ఈ జన్మ మరణ చక్రాలను తెలుసుకోవటం, నీ కర్మలను అనుభవించటం, వాటిలో బాధలు, ఆనందం, సుఖం, దుఃఖం, కష్టం, కన్నీరు ఇవి అన్నీ కూడా ఉంటాయి. నాకు కూడా కోరికలు వదలాలని లేదు. ఎందుకంటే నా కోరికలు వాటి మూలం నాకు ఇంకా అర్థం కాలేదు. ఎగ్జాంపుల్కి చిన్నతనంలో మనకి చాక్లెట్స్ అండ్ కేక్స్ అంటే చాలా ఇష్టం. మరి పెద్దయిన తర్వాత ఎందుకు ఆ ఇష్టం పోయింది? ఒకప్పుడు బొమ్మలతో ఆడుకోవడం అంటే ముఖ్యమైన పనిగా పెట్టుకునే వాళ్ళం. మరి ఇప్పుడు అలా మన మనసు ఎందుకు లేదు? అలానే నీ కోరికలు కూడా ఏదో ఒక రోజు నిన్ను వదిలిపోతాయి. అలానే నీ కోరికలు కూడా ఏదో ఒక రోజు నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. అవి వ్యర్థమని వాటికి అవిగానే తెలుస్తుంది. ఆ రోజు ఈ కోరికలను చూసి నువ్వే నవ్వుకుంటావు. అవి అంత ముఖ్యమైనవి కాదు అని నీకే తెలుస్తుంది. అయితే నీ సాధన, ధ్యానం ఆపాలి అని లేదు. దేవుడిని తెలుసుకోవడానికి ఇవి అడ్డు కాదు.
కానే కాదు. సహజ యోగ పద్ధతి అని ఒకటి ఉంది. మనం ఉన్న ఈ సంసారంలో సంసారం చేస్తూ ఈ విశ్వాన్ని నడిపించే ఆ పరమాత్మని తెలుసుకోవచ్చు. ప్రతి అణువులో ఆ పరమాత్మ అనేది నమ్మకం కాదు, నిజం. అది తెలియాలి అంటే నువ్వు ఈ విశ్వంలో సకల జీవులలో ఒకడివి అని తెలుసుకో, గ్రహించు. ఆ అన్నిటినీ సృష్టించినది ఎవరు? ఈ ఒక్కడిని సృష్టించినది ఎవరు? అసలు ఈ సృష్టిని సృష్టించాలన్న కోరిక ఆ పరమాత్మకు ఎందుకు వచ్చిందో ఆలోచించు. మన కోరిక కంటే ఆ పరమాత్మ కోరికనే చాలా పెద్దది అనుకుంటా కదా. అయితే నీ కోరికలకి ధ్యానానికి సంబంధం లేదు అని తెలిసింది కదా. మరి ఇంకా ఆలోచన ఎందుకు? నీ సాధనని మొదలుపెట్టు. నీ జీవితం నీ కోరికల వలన నడవట్లేదు. నీ నడక జీవితంలోకి కోరికలను తీసుకొస్తున్నాయి. అవి ఉండాలా వద్దా అనేది నీకే తెలుస్తుంది. నీ కోరికలు పనికి మాలినవి అయితే అవే విడిచిపోతాయి. ఏదో ఒక రోజు నీకు తెలుస్తుంది. నీ కోరిక బంధించడం వాస్తవమే, కానీ బందీగా ఉండటం నీ పని కాదు. సత్యాన్ని తెలుసుకొని చిలుక పంజరం నుంచి తప్పించుకున్నట్టు తప్పించుకో మరి.
చివరి వరకు ఈ వీడియో చూసామంటే మన పరిచయం ఈ సృష్టిలో నిర్ణయించబడింది అని. ఈ జర్నీలో మనం ఒకరికొకరు సాయం చేసుకుని ముందుకు వెళ్దాం. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్.
Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదివగం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్పిञ्जरानीलग्रीवा విలోహితాः ఏ భూతానామధిపతయో విశిఖాసః కవర్దినः ఏ.